Welcome to T two B Live. మా టీ టూ బి లైవ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
young tiger NTR కెరీర్లో ప్రతిష్టాత్మకంగా తెరకెక్కుతున్న సినిమా ntr twenty seven Jai Lavakusa. ఇప్పటి వరకు కెరీర్లో చేయని విధంగా మూడు డిఫరెంట్ రోల్స్ ని ఈ సినిమా కోసం చేయబోతున్న NTR తనలోని నటనను పూర్తిగా వెలుగులోకి తీసుకురావాలనుకుంటున్నాడు. Bobby అందిస్తున్న కథ కూడా NTR నట విశ్వరూపం చూపించే విధంగా ఉండటంతో ఈ సినిమాపై ఇండస్ట్రీలో భారీ అంచనాలు నెలకొన్నాయి. Kalyan ram అత్యంత భారీగా నిర్మిస్తున్న ఈ సినిమా బడ్జెట్ అంచనాలను మించి ముందుకు వెళ్తుందని ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు. ప్రారంభించినప్పుడు నలభై కోట్ల లోపు బడ్జెట్ తో తెరకెక్కించాలి అనుకున్న సినిమా గ్రాండియర్ ని రోజు రోజుకు పెంచుతూ సినిమా బడ్జెట్ ని ఇప్పుడు ఏకంగా ఎనభై కోట్లకు క్రాస్ అయ్యేలా చేశారని ఇండస్ట్రీలో చెబుతున్నారు. అయినా Kalyan ram ఎక్కడ జంకకుండా సినిమాను భారీ ఎత్తున నిర్మిస్తున్నట్లు ఫిల్మ్ నగర్ లో వార్తలు వినిపిస్తున్నాయి. NTR కెరీర్ లోనే ఆల్ టైమ్ హైయెస్ట్ బడ్జెట్ తో తెరకెక్కుతున్న ఈ సినిమా అంచనాలను ఎంతవరకు అందుకుంటుందో అని ఇప్పుడు అంతా ఎదురు చూస్తున్నారు. భారీ గ్రాండియర్ తో తెరకెక్కుతున్న ఈ సినిమా తెలుగుతో పాటు తమిళ్ మరియు మలయాళంలోనూ రిలీజ్ అయ్యే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. NTR ఫ్యాన్ బేస్ ఉన్న ప్రతి ఏరియాలో ఈ సినిమా భారీ ఎత్తున రిలీజ్ చేయాలని, అప్పుడే పెట్టిన బడ్జెట్ ను రికవరీ చేయగలమని Kalyan ram భావిస్తున్నాడట.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం టీ టూ బి లైవ్ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.